తన కష్టాన్ని నమ్ముకుని స్వయం ఉపాధి పొంది తనతో పాటు మరికొందరికి ఉపాధి మార్గం చూపించి వారందరూ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి బీజేపీ సీనియర్ నాయకురాలు గోవిందగారి సుధాకర్ రెడ్డి కృషి చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ధర్మాజిపేటకు చెందిన సుధారెడ్డి రాజకీయ నేపథ్యం కలిగి ఉండి ప్రస్తుతం సెన్సార్ బోర్డు సభ్యురాలిగా పనిచేస్తున్నారు. తనతో పాటు మరికొందరికి ఉపాధి దొరుకుతుందనే ఆలోచనతో సుధారెడ్డి ఇంట్లోనే హోమ్ ఫుడ్స్కు చెందిన చేగోడీలు, అప్పాలు, సకినాలు బ్రాండెడ్ నూనెతో తయారు చేసి కావలసిన వారికి విక్రయిస్తున్నారు. ఇవే కాకుండా అన్ని రకాల స్వీట్లు ఆర్డర్పై క్యాటరింగ్ చేస్తున్నారు. దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకునే వారికి, విదేశాల్లో ఉన్న వారికి మంచి రుచికరమైన ఎక్కువ రోజులు నిల్వ ఉండే మటన్, చికెన్, చేపల చట్నీలు తయారు చేసి ఆర్డర్పై ఆమె పంపిస్తున్నారు. తనతో పాటు ఉర్మిళ, రాజమణి, కవిత, పద్మ అనే నలుగురు మహిళలకు ఉపాధి కల్పిస్తున్నారు. ప్రస్తుతం మెదక్ ఎంపీ రఘునందనరావు కూడా తమకు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆమె పేర్కొన్నారు. భవిష్యత్తులో వ్యాపారం బాగా సాగితే ఇంకా మరికొంతమందికి కూడా ఉపాధి కల్పిస్తామని చెప్పారు.
పికిల్స్ కానీ, నాన్ వెజ్ పికిల్స్ కానీ, వెజ్ పికిల్స్ కానీ, పిండి వంటలు, మురుకులు, సకినాలు, చేగోడీలు, అప్పాలు, ప్రాన్స్ చట్నీ, ప్రతి ఒక్కటి. ఇక మనకు క్యాటరింగ్ ఒక 50 మెంబర్స్కి వంట చేయడానికి కానీ మేమందరము రెడీగా ఉన్నాము. ఏదైనా ఎక్కడైనా ఫంక్షన్స్ మన కాన్స్టిట్యున్సీలో కానీ, ఇంకా మన జిల్లాలో ఎక్కడ ఏమున్నా కానీ మేము వంటలు కానీ ఏది కానీ చేసి పంపించడానికి మేము ముందుకు వస్తున్నాము.